Welcome to 55 TV news. Mundlamuru మండలం పులిపాడు తాండా వాస్తవ్యులు వడిత లక్ష్మీ నాయక్ లక్ష్మీబాయి జ్ఞాపకార్థం సందర్భంగా శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధులాశ్రమంలో వృద్ధులకు అన్నదానం, పండ్లు, మిఠాయిలు, ఆశ్రమణకు పీర్ వాటర్ మిషన్ అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమం నిర్వహించిన వారు వారి కుమారులు వడిత హనుమాన్ నాయక్, కోడలు రాజీబాయ్, మనవళ్ళు, మనవరాలు, ఆశ్రమ నిర్వాహకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ముండ్లమూరు మండలం పులిపాడు తండా వాస్తవ్యులు వడిత హనుమాన్ నాయక్ రాజీబాయి గారు వారి పిల్లలు దర్శి శ్రీ షిరిడి సాయిబాబా వృద్ధాశ్రమంలో ఈరోజు క్రిస్మస్ పండగ సందర్భంగా వారికి మంచిగా అన్నదానము మరియు పండ్లు, మిఠాయిలు పంపిణీ చేయటం జరిగింది. ఈ సందర్భంగా వారికి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు అన్నదాత సుఖీభవ వారు మంచిగా కలకాలం ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ క్రిస్మస్ శుభాకాంక్షలు. Thank you sir.
అది అమ్మ నాన్న పేర్లు చెప్పలేదు సార్.
వారి అమ్మగారు, వారి తల్లిదండ్రులు వడిత లక్ష్మీబాయి, వడిత లక్ష్మీనాయక్,
లక్ష్మణ నాయక్.
లక్ష్మణ్ నాయక్ వారిని కూడా ఈ కార్యక్రమంలో వారిని స్మరించుకుంటూ ఈ అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆశ్రమణకు ప్యూర్ వాటర్ మిషన్ కూడా సహాయం చేయడం జరిగింది.